నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పెమ్మరాజు విజయరామచంద్ర గారు రచించిన నాకు తెలియని నాన్న అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో వెలుగు దర్వాజాలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమండి, వచ్చే బుధవారమే మామయ్య గారి ఆబ్దికం. బల్ల మీద కావలసిన సరుకుల లిస్టు పెట్టాను, ఆఫీసు నుండి వచ్చేటప్పుడు తీసుకురండి. వంటింట్లో నుండి విశాలాక్షి చెప్పింది. పేపర్ చదువుకుంటున్న నేను సమాధానం చెప్పలేదు. ఒకసారి పురోహితుడు సూరన్న గారికి ఒక మాట చెప్పండి అంది. నేను మాట్లాడలేదు. నా మౌనాన్ని భరించలేని విశాలాక్షి హాల్లోకి వచ్చేసింది. ఉలుకు పలుకు లేకుండా నిశ్శబ్దంగా కూర్చుంటారే అంది. సూరన్న గారికి నేను గుర్తు చేయటం ఏంటి? ఆయనే వచ్చి తిథి ఫలానా తేదీనని మనకు చెప్పాలి, అది రివాజు. వాళ్ళ నాన్నగారు మా బామ్మ ఆబ్దికానికి తాత తద్దినానికి వచ్చి చెప్పేవారు. సూరన్న గారికి తాంబూలంలో పెట్టే రూపాయల మీద ఉన్న శ్రద్ధ కార్యక్రమం మీద ఉండదు అన్నాను. తప్పండి, అలా అనకూడదు. పురోహితులు గురువులతో సమానం. ఇంతకీ సరుకులు ఎప్పుడు తెస్తారు? వాటిల్లో రాళ్ళు రప్పలుంటే ఏరుకోవాలి. భోక్తలు కడుపు నిండా తింటే పితృదేవతలను తృప్తిపరిచినట్లే. సంవత్సరానికి ఒకసారి వంశాభివృద్ధికి బాధ్యతతో చేసే కార్యక్రమం. మనకు సంతృప్తి ఉండాలి, పైనుంచి మీ నాన్నగారి ఆశీర్వచనం ఉండాలి అంది. ఇది ఏమైనా పండుగ? విసుగ్గా మొహం పెట్టి అడిగాను. పండుగలు దైవ కార్యాలైతే పితృకార్యం ధర్మకార్యం అండి. పితృదేవతలకు తర్పణం చేసే మహత్కార్యం కొడుకుగా మీ కర్తవ్యం. హితవు చెప్పబోయింది. అమ్మా నాన్న బతుకున్నంతకాలం మందుల చీటీలు పట్టుకు తిరిగాను. ఇప్పుడు తద్దినాలకు సరుకుల లిస్టు పట్టుకు తిరుగుతున్నాను. నా బతుకు మాత్రం మారలేదు. సంవత్సరం అంతా కష్టపడితే వచ్చిన ఇన్సెంటివ్ డబ్బులు అగ్నిహోత్రంలో బూడిదైపోయాయి. విసురుగా జేబులో లిస్టు పెట్టుకున్నాను. ఎందుకండి మీ నాన్నగారి మీద అంత కోపం? మిమ్మల్ని పెంచి పెద్ద చేసి చదివించి ప్రయోజకులు చేసినందుక? విశాలాక్షి ప్రశ్నించింది. చదివించారులే బోడి డిగ్రీ. నాలో నిరాశ నిస్పృహలు పొడుచుకొచ్చాయి. అంతకన్నా ఏం చేస్తారు? మీరు చదువుకున్నది చదివించారు, రెక్కలిచ్చారు అంది. ఆ రెక్కలతోనేగా గాల్లో తేలుతున్నాను. మనసులోని అసంతృప్తి బయటపడింది. ఏమండి, ఉన్నదానితో తృప్తి పడేవాడే నిజమైన ధనవంతుడండి. ఆ ప్రవచనాలు చెప్పేందుకు బాగుంటాయి, వినేవాడికి ఒళ్ళు మండుతుంది. నీకొక నిజం చెప్పనా? ప్రపంచం విలువల మీద కాదు పైసల మీద నడుస్తుంది. జీవిత సత్యం చెప్పినట్లు మొహం పెట్టాను. అంటే పెద్దలు నేర్పిన విలువల కంటే డబ్బు గొప్పదంటారా?
విలువలు కూడు పెట్టవు అంటాను, ఆ కాలం చెల్లిపోయిందంటాను, డబ్బుకి లోకం దాసోహం అంటాను. ఆ రోజుల్లో ఆయన బడిపంతులే కాదు, ఎంతో పేరున్న రచయిత కూడా. ఎన్నో పుస్తకాలు రాశారు, ముద్రణలు కూడా జరిగాయి. రాయల్టీలు మాత్రం లేవు. పుస్తకాలు వచ్చేసిన పబ్లిషరు గుడ్డ సంచి నుంచి సూట్ కేసు స్థాయికి ఎదిగాడు. ఈయన మాత్రం ఎక్కడ వేసిన గొంగళ్ళ అక్కడే ఉండిపోయారు. తండ్రి అసమర్థుడనే అభిప్రాయం మాటల్లో ధ్వనించింది. కవిత్వాన్ని రాజులకు అమ్ముకొని పోతన వారసులండి మామయ్య గారు. ఆ మాటలు చెప్తూ ఉంటే ఆమె గొంతు గద్గదమైంది. పోతన కంటే గొప్పవాడు, డిగ్రీ చదివిన చెట్టంత కొడుక్కి ఉద్యోగానికి సిఫార్సు అడగలేని నిస్వార్థ వ్యక్తి మా నాన్న. ఆయన నిజాయితీని చూసి గర్వించాలా, ఆయన అసమర్థతకు ఆనందించాలా? మాటల్లో వెటకారం విశాలాక్షికి అర్థమైనట్లుంది. సర్లేండి, గతించిపోయిన ఘడియలు తలుచుకుని దిగులు పడకూడదు. భవిష్యత్తు ఎలా గడపాలో ఆలోచిద్దాం, ఓదార్పుగా మాట్లాడింది విశాలాక్షి. కాలింగ్ బెల్ చప్పుడికి తలుపు తీసింది. వచ్చిన వాడని కూర్చోబెట్టింది. ఇప్పుడే మా వారిని పిలుస్తా అంటూ లోపలికొచ్చింది. చొక్కా బటన్లు పెట్టుకుంటూ నేను బయటకు వెళ్ళాను. మీరెవరు? మిమ్మల్ని నేనెప్పుడు చూడలేదు. మీరు వచ్చిన పనేమిటి? నా మాటల్లో చికాకు కనిపించింది. మీ నాన్నగారు మా ఊర్లో స్కూల్లో టీచర్గా పనిచేశారు. మా పిల్లలు ఆయన శిక్షణలో క్రమశిక్షణతో ఎదిగారు. వాళ్ళంతా మాస్టరు వర్ధంతి సందర్భంగా ఆయన మీదున్న భక్తితో సభ ఏర్పాటు చేశారు. మీరు కుటుంబంతో తప్పకుండా రావాలి, వినయంగా చెప్పారు వచ్చిన వాళ్ళు. నాన్నగారి ఆబ్దికం రోజున పొలిమేర దాటకూడదండి, మీరు మరోలా అనుకోకండి. వెళ్ళకూడదని ముందే నిర్ణయించుకుని వంక కోసం తడుముకోకుండా వెంటనే చెప్పేశాను. మాస్టర్ ఆబ్దికం ఎప్పుడండి? వాళ్ళల్లో పెద్ద ఆయన అడిగాడు. పదవ తేదీ బుధవారం. తప్పించుకుంటున్నందుకు మనసులోనే సంతోషపడ్డాను. మా ఊర్లో సభ ఆదివారం ఏడవ తేదీ సాయంత్రం, మీరు రావటానికి ఇబ్బంది ఉండదు అన్నాడు. వచ్చిన వాళ్ళ మొహాల్లో ఆనందం స్పష్టంగా కనపడింది. నా గొంతులో పచ్చి వెలక్కాయ పడింది. సరే, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేనే కాల్ చేస్తాను. వెళ్లకుండా ఉండటానికి మరొక మార్గం ఆలోచిద్దామని ప్రయత్నం చేశాను. మీరెన్నింటికి సిద్ధంగా ఉంటారో చెప్తే కారు పంపుతాము, ఇక్కడ నుండి గంట ప్రయాణం అన్నాడు ఒక ఆయన. కారు ఎందుకండి, తప్పించుకోవాలనే ఆలోచనతో అన్నాను. మా మర్యాద మేం పాటించాలి కదా సార్. మేము ఖచ్చితంగా వస్తాము, మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరతాము. తప్పదన్న పరిస్థితుల్లో అయిష్టంగానే ఒప్పుకున్నాను. వచ్చిన పని పూర్తయినందుకు వాళ్ళు సంతోషంగా వెళ్ళారు. విసురుగా లోపలికొచ్చి, ఇంట్లో చీకటి మిగిల్చాడు, ఊళ్ళో దీపాలు వెలిగించాడట మహానుభావుడు. నా మనసులోని కోపం బయటకొచ్చింది. ఎందుకండి అంత కోపం? మీకేం తెలుసు మామయ్య గారు ఏం చేశారు?
చేశారు. ఏం చేశారో నన్ను చూస్తే తెలుస్తుంది. వాళ్ళ క్షణిక ఆనందం కోసం నన్ను కానీ భూమి మీద పడేశారు. ఆ రోజుల్లో ఆయనకున్న పెద్దవాళ్లతో పరిచయాలకు ఎవరిని అడిగినా నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చేది. నా భవిష్యత్తు గురించి ఆలోచించారా? పరపతిని స్వార్థానికి వాడుకొని ఆదర్శమూర్తి. అలాంటి వాళ్లకు ఏడాదికి ఒకసారి ఇంత ఖర్చెట్టి ఆబ్దికాలు హంగామాలు అవసరమా? నాలో అసహనం రంకెలు వేసింది. పెళ్ళైనప్పటి నుండి గమనిస్తున్నాను, అవకాశం వస్తే కన్నవాళ్ళని తిట్టిపోస్తారు. పిల్లల సంక్షేమం కోసం పరితపించేది తల్లిదండ్రులే అనే విషయం పిల్లలు పుడితే గానీ తెలియదు. కాలమే ఎన్ని మార్చాలి తనలో తానే అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది విశాలాక్షి. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకే ఇంటి ముందు కారాగింది. కాలింగ్ బెల్ మోగింది. గుమ్మం ముందు నిలబడ్డ డ్రైవర్ పిలుపు వినపడింది. సార్, కారు సిద్ధంగా ఉంది, మీరు ఎప్పుడొస్తే అప్పుడు బయలుదేరదాం, నేను కారు దగ్గరే ఉంటాను. నమస్కరించి బయటకు వెళ్ళాడు డ్రైవర్. నాకు వెళ్ళటం అంత ఇష్టం లేదు. మీదే ఆలస్యం, వెళ్ళకపోతే బాగోదు, మాట వస్తుంది అంటూ కట్టుకున్న చీర కుచ్చెళ్ళు సర్దుకుంటూ బయటకు వచ్చింది విశాలాక్షి. తప్పదనే నిర్ణయంతో ఫ్రెష్ అవటానికి బాత్రూంలోకి వెళ్ళాను. కాసేపట్లో మమ్మల్ని ఎక్కించుకుని కారు బయలుదేరింది. మంచి స్పీడ్లో దూసుకుపోతోంది. నా ఆలోచనలు గతంలోకి అంతే వేగంగా వెళ్ళాయి. ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తయినప్పుడు స్నేహితులు రాము, గోపాల్ బెంగుళూరు వెళ్ళి ఇంజనీరింగ్లో జాయిన్ అవుతున్నారు. నాకు కూడా అక్కడ చదివితే బాగుండుననిపించింది. అదే మాట అమ్మ ద్వారా నాన్నను అడిగించాను. ఒప్పుకోలేదు. నాన్నగారు, నాకు ఇంజనీరింగ్ చదవాలని ఉంది. మన వీధిలో ప్లీడర్ గారి రాము, డాక్టర్ గారి గోపాల్ జాయిన్ అవుతున్నారు. అడిగి మరొక ప్రయత్నం చేశాను. నా మాట పూర్తి కాకుండానే నువ్వు బడిపంతులు కొడుకురా అంటూ ఏదో చెప్పబోయారు. నేను ఉక్రోషంగా గదిలో నుంచి బయటకు వచ్చాను. ఆయన ఆంతర్యం నాకు అర్థమైంది. నాలో కోపం పొదలో పాములా బుసలు కొట్టింది. ఇప్పటికీ బుసలు కొడుతూనే ఉంది. డ్రైవర్ వేసిన సడన్ బ్రేక్కి వర్తమానంలోకి వచ్చాను. రోడ్డుకి ఇరుపక్కల పచ్చటి పొలాల నుంచి వస్తున్న పైరగాలిని విశాలాక్షి గుండెల నిండా పీల్చుకుంటోంది. ప్రకృతిని ఆస్వాదిస్తూ నా వైపు చూసి చిరునవ్వు నవ్వింది. నేను నవ్వాను. ఇంతలో కారు సభాస్థలి దగ్గర ఆగింది. పెద్ద వేదిక నిర్మించారు. ఆ వేదిక వెనక నాన్న నవ్వుతున్న పెద్ద ఫ్లెక్సీ. ఆ ఫ్లెక్సీ చూసేసరికి నా బతుక్కి ఏడుపులు వదిలేసి ఎలా నవ్వుతున్నారో అనిపించింది. ఆ పక్కగా రంగురంగు దీపాలతో అలంకరించిన కొత్త భవనం. పెద్ద అక్షరాలతో శ్రీ సూర్యనారాయణ నిలయం అని రాసింది. నాకు ఆశ్చర్యం వేసింది. ఉన్నంతకాలం సొంత కొంప లేదు, సెంటు భూమి లేదు. భవనానికి మాత్రం నాన్న పేరు. మింగ మెతుకులేదు, మీసాలకు సంపెంగ నూనె అంటే ఇదేనేమో అనిపించింది.
కారు సభాస్థలికి రావటం చూసి ఊరి పెద్దలు స్వాగతం పలుకుదామని మాకు ఎదురొచ్చారు. మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకువెళ్లారు. సార్, కొత్త బిల్డింగ్ చూద్దామా అడిగాడు పెద్ద మనిషి. గెస్ట్ వచ్చిన తర్వాత చూద్దాంలేండి. గబగబా కార్యక్రమం ముగించుకుని బయటపడే ఆలోచనలో ఉన్నాను. మీరే సార్ ముఖ్య అతిథి చెప్పాడాయన. నేనా? ఆశ్చర్యపోయాను. మీ నాన్నగారి ఆదర్శాల స్ఫూర్తితో కట్టిన భవంతి, ఆయన ఆశయాల అడుగుజాడల్లో సాగుతున్న కార్యక్రమం, ఆయన కడుపును పుట్టిన మీకంటే అర్హులు ఇంకెవరుంటారు? నాన్నంటే ఇంత అభిమానమా? నమ్మశక్యంగా లేదు. ఆయన పేరు వింటేనే చిరాకు పడి నేను ప్రారంభించటమా? నేను ఎంతవరకు అర్హుణ్ణి? నన్ను నేనే ప్రశ్నించుకున్నాను. నా మానసిక స్థితి గమనించిన విశాలాక్షి నా చేతిని మెత్తగా నొక్కింది. అసంకల్పితంగా ఆలోచిస్తూ అడుగులు అడుగులు వేసుకుంటూ వాళ్లతో పాటే నడుస్తున్నాను. గుమ్మానికి కట్టిన రిబ్బన్ని యాంత్రికంగా కత్తిరించాను. వాళ్ళ మాటలు వింటూనే వాళ్లతో కలిసి భవనమంతా చూస్తున్నాను. సార్, ఇది ప్రార్థనా మందిరం. లోపలికి అడుగు పెడుతున్న అందరూ చెప్పులు బయట వదిలేస్తున్నారు. మొత్తం గోడ మీద నాన్న ధ్యాన ముద్రలు కూర్చున్న ఫోటో. వెనక నుంచి నాన్న మాటలు సందేశంలా వినిపిస్తున్నాయి. అసంకల్పితంగా కళ్ళు చెమ్మగిల్లాయి. నాకు తెలియకుండానే రెండు చేతులు జోడించాను. విశాలాక్షి నా వైపు ఆశ్చర్యంగా చూసింది. నా కళ్ళ నుంచి తడి తడిగా అశ్రుధార. ఎవరో భుజం తట్టినట్లు, చూపుడు వేలుతో నా కన్నీళ్లు తుడిచినట్లు అనిపించింది. సభా ప్రాంగణం వైపు కదిలాము. ఎంత వద్దన్నా వినకుండా నన్ను వేదిక మీదకు ఆహ్వానించారు. నన్ను ఏదో తెలియని భయం ఆవహించింది. నాలో అంతర్మథనం మొదలైంది. వీళ్ళందరికీ అర్థమైనట్లు నాన్న నాకు అర్థం కాలేదా? నా స్వార్థంతో ఆయనలోని ఉన్నతమైన ఆలోచనలు తెలుసుకోలేకపోయానా? నన్ను మాట్లాడమంటే ఏమని మాట్లాడాలి? ఆయన గురించి నాకేం తెలుసునని మాట్లాడగలను? నాలో నాకే సమాధానం లేని ప్రశ్నలు. మన మార్గదర్శి శ్రీ సూర్యనారాయణ మాస్టారు భౌతికంగా మన మధ్య లేకపోయినా మనందరి మనసులో శాశ్వతంగా నిలిచిపోయారు. ఆయన నాటిన మొక్కలు మహావృక్షాలుగా ఎదిగాయి. ఆ పెరిగిన వృక్షాలు కొందరికైనా ఆసరా కల్పించాలనే సత్సంకల్పంతో నిర్మించిందే ఈ ఆశ్రమం. పెద్దాయన మాటలకు చప్పట్లు కొట్టారు అందరూ. ఆ రోజుల్లో ఆయన సంపాదనే చాలా తక్కువ. దానిలో నుంచి కొంత సొమ్ము పిల్లల కోసం కేటాయించేవారు. పిల్లల అభిరుచికి అనుగుణంగా వారికి ఇష్టమైన రంగంలో వాళ్ళ అభివృద్ధికి కృషి చేశారు. ఇంజనీరింగ్ ఒకటే చదువు కాదని, మనసు లగ్నం చేస్తే అన్ని రంగాలలోనూ విజయం సాధిస్తామన్న నమ్మకం కలిగించారు. పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలేశారు. వాళ్ళ జీవితాలకు వెలుగు పంచారు.
ఆ మాటలు వింటూ ఉంటే ఇంజనీరింగ్ చదవటం కోసం నేను చేసిన మొండితనము అప్పటి ఆయన మాటల్లో అంతరార్థం ఇప్పుడు అర్థమైంది. చంద్రుడికో నూలు పోగులా ఆ మహానుభావుడి వారసుడికి చిరు సత్కారం. శాలువ కప్పి దండ వేశారు. దానికి నేను అర్హుణ్ణి కాదనిపించింది. నన్ను మాట్లాడమని మైకిచ్చారు. నా గొంతు పెగల్లేదు, మాట బయటికి రాలేదు. ఒక్కసారి శక్తినంతా కూడా తీసుకుని గొంతు సవరించుకున్నాను. నాకు ఈ సత్కారం పొందే అర్హత లేదు. నేను ఆయన జీవితం పూర్తిగా చదవలేదు. ఆయన గొప్పతనం మీ ద్వారానే తెలిసింది. నన్ను నేను సరిదిద్దుకునే సదవకాశం మీరే ఇచ్చారు. మా నాన్నగారిని అనుసరించే తొలి అడుగుగా నాకు ఈ సంవత్సరం వచ్చిన ఇన్సెంటివ్ ఆశ్రమాభివృద్ధికే అందజేస్తున్నాను. మీరు నా కుటుంబం. ఇకపై నాకు వీలున్నప్పుడల్లా వచ్చి మీ కార్యక్రమాల్లో భాగస్వామిని అవుతాను. వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ ముగించాను. అందరి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరాం. నాన్నగారి తిథి శ్రద్ధతో పూర్తి చేశాను. కార్యక్రమం జరుగుతున్నంతసేపు నాన్న నాతోనే ఉన్నట్లు అనిపించింది. తులసి కోట దగ్గర అమ్మ కూర్చున్నట్లు అనిపించింది. విశాలాక్షి కళ్లల్లో వెలుగు తళుక్కున మెరిసిందనిపించింది. మొదటిసారి మనసు తేలికగా ఎగురుతోందనిపించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయాలను రచయిత గారితో పంచుకోవాలనిపిస్తే ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, గమనించండి. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.